విద్యారంగాన్ని కేంద్రీకరణ, ప్రైవేటీకరణ చేస్తున్న ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద భారీ ర్యాలీ, ధర్నా నిర్వహించారు. భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో కాకినాడ బాలాజీ చెరువు సెంటర్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు సుమారు 1500 మందితో ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు జి శ్రీకాంత్, కార్యదర్శి ఎం గంగ సూరిబాబు మాట్లాడుతూ నూతన జాతీయ విద్యా విధానం వలన పేద మధ్యతరగతి విద్యార్థులు నష్టపోతున్నారని విమర్శించారు. విద్యలో కేంద్రీకరణ, కాషాయీకరణ, ప్రైవేటీకరణ జరుగుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో మార్పులు చేస్తామని చెప్పి గత ప్రభుత్వ విధానాలనే అమలు చేస్తోందని మండిపడ్డారు. ఇంజనీరింగ్ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్స్ బకాయిలు 6,400 కోట్లు విడుదల చేయకపోవడం వలన విద్యార్థులు పరీక్షలు రాయకుండా, సర్టిఫికెట్లు పొందకుండా ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. సంక్షేమ హాస్టళ్లలో శాశ్వత భవనాలు లేవని, విద్యార్థులు అద్దె భవనాల్లో అరకొర సౌకర్యాలతో ఉంటున్నారని ఎస్ఎఫ్ఐ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. 2018లో ఇచ్చిన మెనూనే నేటికీ అమలవుతోందని, పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలను 3,000 రూపాయలకు పెంచాలని, కాస్మెటిక్ ఛార్జీలను ప్రతి నెలా ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాకినాడలోని అంబేద్కర్ హాస్టల్ భవనాన్ని 3 సంవత్సరాలుగా పూర్తి చేయకుండా వేరే కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారని విమర్శించారు. జిల్లాలో అక్షయ పాత్ర, అల్లూరి సీతారామరాజు ఏజెన్సీలో అందిస్తున్న మధ్యాహ్న భోజనం నాసిరకంగా ఉందని, నాణ్యమైన భోజనం ప్రతి పాఠశాలలో, స్కూళ్లలోనే వండాలని డిమాండ్ చేశారు. అలాగే హాస్టళ్లలో కుక్, కమాటీ, వాచ్మెన్ పోస్టులు భర్తీ చేయాలని, ఆర్వో ప్లాంట్లు పనిచేయక విద్యా సంస్థల్లో త్రాగునీరు లేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు. జిల్లాలోని 54 సమస్యలపై వినతి పత్రం సమర్పించిన ఎస్ఎఫ్ఐ నేతలు ఉచిత బస్ పాసులు ఇవ్వాలని, ఖాళీ అధ్యాపక పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ధర్నా వద్దకు వచ్చిన జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా గురువారం నాడు విద్యాశాఖ అధికారులతో సమావేశం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు సిద్ధు, సాహిత్, వాసుదేవ్, నాగరాజు, మణికంఠ, ఉదయ్ కుమార్, జయరాము, సత్యం, చిన్ని, గోపాలకృష్ణ, రవి, నాని తదితరులు పాల్గొన్నారు.
విద్యారంగంలో సమస్యలు వెంటనే పరిష్కరించాలి. విద్యారంగంలో ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలి. జిందాబాద్, జిందాబాద్. చదువుతూ పోరాడు. జిందాబాద్, జిందాబాద్. పరిష్కరించాలి విద్యారంగంలో ఉన్న సమస్యలు వెంటనే.
నా పేరు ఎం గంగాస్వరూప్, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ ఈరోజు కాకినాడ బాలాచూర సెంటర్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు సుమారు 2000 మంది విద్యార్థులతో ఈరోజు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే రాష్ట్రంలో అధికారంలో వచ్చేటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు విద్యారంగాన్ని అభివృద్ధి చేస్తామన్నారు, విద్యారంగంలో ఉన్న సమస్యల్ని పరిష్కారం చేస్తామన్నారు. కానీ అధికారంలో వచ్చిన తర్వాత కూడా ఏదైతే గత ప్రభుత్వం ఏ విధానాలు అయితే అమలు చేసిందో అదే విధానాల్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. కాబట్టి మేము ఎస్ఎఫ్ఐ మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేసేది ఏదైతే రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి 6,400 కోట్లని వెంటనే విడుదల చేయాలి. హాస్టల్ విద్యార్థులకి మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే పెరిగిన ధరలకు అనుగుణంగా పెంచాలి. అదేవిధంగా ఈ జిల్లాలో గొల్లప్రోలు, పత్తిపాడు, ఉప్పాడ కొత్తపల్లిలో జూనియర్ కాలేజీలు ఏర్పాటు చేయాలి. హాస్టల్ విద్యార్థులకి మెస్ కాస్మెటిక్ ఛార్జీలతో పాటుగా పెరిగిన ధరలకు అనుగుణంగా ఏదైతే ధరలను పెంచడమే కాకుండా సంక్షేమ హాస్టల్కి శాశ్వత భవనాలు నిర్మించాలని భారత విద్యార్థి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. విద్యారంగ ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా. కేంద్రీకరణ, ప్రైవేటీకరణ విధానాలు విరమించుకోవాలని డిమాండ్. కాకినాడ జిల్లా కలెక్టరేట్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం. పీజీఆర్ఎస్లో అందిన అర్జీలపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి పరిష్కారాలు చూపాలని ఆదేశించిన కలెక్టర్ షాన్మోహన్. తాళ్లరేవు మండలం అఖిలపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా. 216 జాతీయ రహదారిపై జరుగుతున్న ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.